హాయ్ వ్యూవర్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్నారు dry powder friends. Dry powder అంటే ఇది సోయా పొట్టు, శనగ పొట్టు, కంది పొట్టు ఇలాగైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే గేదెలకి, ఆవులకి, మరి మేకలకి, గొర్రెలకి అయితే డ్రై పౌడర్ కింద అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎండుదడ్డి పాలకి అయితే ఇది ఇస్తారు. అంటే ఇది ఇది శనగ, శనగ అదే శనగకు సంబంధించిన పొట్లు కాబట్టి ఎండుదడ్డి కన్నా మంచి పోషకాలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే గేదెలకి, ఆవులకి ఇస్తారు. గేదెలకి అయితే అరుగుదల, ఆవులకి గేదెలకి అరుగుదల బాగుండి పాలు ఇచ్చేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ గొర్రెలకు మంచి అరుగుదల ఉండి గొర్రెలకు కూడా మంచి వెయిట్ వచ్చేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఇదైతే సప్లై చేసే వాళ్ళు అయితే శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ నుంచి అయితే సప్లై చేయడం జరుగుతుంది. ఇదైతే అడ్రస్ అయితే గాంధారి మండల్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఒకటి గమనిస్తున్న నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇదైతే పర్ కేజీ వచ్చేసి ఆరు రూపాయల కింద అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ ఆరు రూపాయలు ఉండేది మూడు వందల కిలోమీటర్ల వరకు వాళ్ళే ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని అయితే ఇవ్వడం జరుగుతుంది. మూడు వందల కిలోమీటర్ల వరకు అయితే ఎక్స్ట్రా మూడు వేలు లోడింగ్ ఛార్జ్ చేస్తారు. నాలుగు వందల కిలోమీటర్ అయితే అది ఎంత ఛార్జ్ చేసేది, మిగతా విషయాలన్నీ అతని నెంబర్కి అయితే కాంటాక్ట్.